అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగునుగాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమం వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు సిస్టర్ ఉషా గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికే మహిమ కలుగునుగాక. దేవుని నామమునకు స్తోత్రం. అందరికీ నా మరణాతండి. వాక్యం చదువుకుందాము. అపొస్తలుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనము. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. అందరూ కళ్ళు మూసుకునండి. సర్వోన్నతుడా, సర్వోపకారి, ఘనమైన తండ్రి, ఘనమైన కార్యములు చేయి దేవాది దేవా, మీ నామమును కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాము తండ్రి. సదాకాలము మీతో ఉంటానని సెలవిచ్చిన దేవా, మాతో ఉన్న తండ్రి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా ఈ సమయమున ప్రభువా తండ్రి, అయ్యా ఏ మాటలైతే ప్రభువా తండ్రి అయ్యా బిడ్డలైన వారికి మీరు తెలియపరిచిన ఉన్నారో ప్రభువా, ఆ మాటలు మీరు పలికించమని అడుగుచున్నాము దేవా. స్తోత్రాలు తండ్రి. ఏ బిడ్డకు ప్రభు ఏ వర్తమానం అవసరమో తండ్రి నాయన, అయ్యా ఏ మాటలైతే ప్రభు మీరు ఆదరించని ఉన్నారో ప్రభువా తండ్రి, ఆ మాటలు పలికించి ప్రభువా తండ్రి నాయన, అయ్యా ప్రతి బిడ్డను ప్రభువా తండ్రి నీ వాక్కుతో ప్రభువా సంతోషపరచమని అడుగుచు ఉన్నాము తండ్రి. స్తోత్రాలు ప్రభువా. అయ్యా జుంటె తేనె ధారల కంటే ప్రభువా మధురమైనది నీ వాక్యము గనుక ప్రభువా తండ్రి, అయ్యా మా జీవితాలను ప్రభువా తండ్రి నాయన మధురతో నింపేది వాక్యమే గనుక ప్రభువా, వాక్యమైన తండ్రి మీకు స్తోత్రాలు ప్రభువా తండ్రి. మీరే స్వయముగా మాట్లాడి తండ్రి నాయన ఏ బిడ్డకు కావాల్సిన వర్తమానం ప్రభువా ఆ బిడ్డకు మీరు అందించి మీరు మహిమ పొందుమని త్వరగా రానని యేసు నామములో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ నా మరణాతండి. ఇప్పుడు మనం వాక్యం చదివి ఉన్నాం కదా, 8వ వచనంలో ఇక్కడ ప్రభు వారు మాట్లాడుతూ ఉన్న మాట, ఆయన సమాధి నుండి మూడవ రోజున లేచిన తరువాత 40 రోజులకి అయిన తరువాత ఆయన పరలోకానికి ఆరోహణమవుతున్న సమయంలో పలికినటువంటి మాట ఇది. అక్కడ ఉన్న శిష్యులైన వారితో చెబుతున్న మాట, మీరు సాక్షులుగా ఉండండి అని ప్రభు చెబుతున్నారండి. ఇక్కడ 8వ వచనంలో మనం చదివినట్లయితే మరొకసారి, మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను బూదిగంతముల వరకును. ఇక్కడ మూడు ప్రదేశాలంటే మనకి చెబుతున్నది ఏంటంటే యెరూషలేములోను, యూదయ సమరయ ప్రదేశములోను, అలాగే బూదిగంతములంతటా కూడా నాకు సాక్షులుగా ఉండండి ప్రభు చెబుతున్నారు. మీరు ఈ ప్రదేశంలోనే సాక్షులుగా ఉండమని కాదండి, బూదిగంతములన్నింటి వరకు అన్నీ కూడా మీరు సాక్షులుగా ఉండాలని చెబుతున్నారు. అసలు సాక్ష్యం అంటే ఏంటి అంటే, అసలు సాక్షి అంటే ఎవరంటే తను చూసిన దాన్ని, అలాగే తను విన్న దాన్ని, లేకపోతే అనుభవపూర్వకంగా తెలుసుకున్న దాన్ని ఇతరులకు చెప్పేవాడే సాక్షి, లేదంటే ఇతరులకు చెప్పేవారే సాక్షులు. ఇప్పుడు ఇక్కడ ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, మీరు చూసిన ప్రతీదీ కూడా మీరంతా కూడా సాక్షులుగా నిలబడండి, అంటే అందరికీ మీరు తెలియచేయండి అని ప్రభు చెబుతూ ఉన్నారు. క్రీస్తు రాయబారులుగా ఉన్నటువంటి శిష్యులైన వారు అంటే అపోస్తలులు, అలాగే అక్కడ ఉన్నటువంటి తక్కిన వారందరూ కూడా ఈ క్రీస్తు యొక్క సత్యాన్ని, అంటే ఆయన ఎలా జీవించారో, ఎలాగున అక్కడ బోధలు చేసినారో, ఎలాగున మరణమయ్యారో, అలాగే ఎలాగున లేచారో, అలాగే ఆయన శరీరముతో పరలోకానికి ఎలాగున ఆరోహణమయ్యారో అవన్నీ కూడా ఆ సత్యాన్ని ప్రకటించారండి. ఆ రోజున వారు ప్రకటించినటువంటి ఆ మాటలే, వారు తెలియజేసినటువంటి ఆ సత్యవాక్యమే ఈ రోజు వరకు కూడా మనము వాటిని అనుసరిస్తూ ఉన్నాము. అందుకే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 1-2 వచనాల్లో మనం చూసినట్లయితే ఇక్కడ యోహాను గారు చెబుతూ ఉన్నారండి. అసలు యోహాను ఎవరంటే గనక యేసు శిష్యుల్లో ఒకరు, అంటే ఆయనకున్నటువంటి 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడుగా ఉన్నారు ఈ యోహాను గారు. ఈయన క్రీస్తు ప్రభువారి యొక్క రొమ్మును ఆనుకున్న శిష్యుడుగా పేరున్నారండి. అంటే ఆయనతో అంత సన్నిహిత సంబంధం కలిగి ఉండేవారండి యోహాను గారు. అలాగుననే ఆయన 3.5 సంవత్సర కాలము సేవా పరిచర్యలో ఆ క్రీస్తుతో పాటునే ఉన్నారు. అలాగే క్రీస్తు యొక్క బోధలన్నీ వింటూనే ఉన్నారు, ఆయనతో పాటు నడుస్తూనే ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి యోహాను గారు కూడా వెళ్ళడం జరిగినది. ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభు వారితో ఎక్కువ సమయము ఈ యోహాను గారు కూడా గడిపేవారండి. అలాంటి యోహాను ఇక్కడ మనకి చెబుతూ ఉన్న మాట. అలాగే యోహాను గురించి ఇంకొకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే, ఆయన సిలువ వేసినప్పుడు శిష్యులందరూ కూడా అక్కడి నుంచి పారిపోయారు. ఎవరు సిలువకు దగ్గరగా లేరండి. కానీ అక్కడ ఉన్నటువంటి జనాంగంలో చిన్ని గుంపు ఉన్నదని చెప్పుకున్నాం కదా గతంలో మనము. ఆ ఉన్నటువంటి చిన్ని గుంపులో ఈ యోహాను ఒకడుగా ఉన్నాడు. ఈయనతో ప్రభు వారు మాట్లాడడం కూడా జరిగింది. మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని ఈ యోహాను గారితో సిలువలో పలికినటువంటి మాట కూడా మనము ధ్యానం చేసుకున్నాము. అంటే ఆ ప్రభు వారి యొక్క శ్రమంతా కూడా చాలా దగ్గరగా ఉండి చూచాడు కదా. ఆయన ఎలాగ రక్తం కార్చారో, అంటే ఎంతగా రక్తం స్రవించిందో ఆయన చూచారు. ఎవరు ఎలా గేలి చేశారో విన్నారు, ఎంతగా హింసించారో ఆయన చూచారు. ఆయన పొందిన ప్రతి శ్రమ కూడా చాలా దగ్గరగా ఉండి చూసిన వారిలో ఈ యోహాను ముఖ్యమైన వాడండి. కాబట్టి ఈ ప్రతి శ్రమ ఆయన జీవితం అంతా చూసినటువంటి ఈ యోహాను గారు చెబుతున్న మాట ఏమిటంటే, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 1-2 వచనాల్లో మనం ధ్యానం చేస్తే, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేన్ని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచు ఉన్నాము. ఈయన చెబుతున్నది, మేము దేన్ని కనుగొన్నామో అంటే మేము ఏం చూచాము. ఏం చూచారండి వీరు? క్రీస్తు చేసినటువంటి మహత్కార్యాలు చూచారు. ఎలాగున ఎవరిని బాగు చేశారో, ఎలాగున వారి యొక్క అనారోగ్యం నుండి వారిని స్వస్థపరిచారో, పక్షవాయువుతో పడి ఉన్నటువంటి వ్యక్తిని ఆయన లేచి నడిపించడం జరిగింది కదా. అలాగే గుడ్డి వారి యొక్క కన్నులు తెరవబడడం జరిగినది. చనిపోయిన వారిని లేపడము క్రీస్తు ప్రభు వారు చేసి ఉన్నారు. ఇవన్నీ కూడా యోహాను అలాగే శిష్యులైన వారందరూ చూచారు. ఆయన తాకారు, ఆయనతో పాటు నడిచారు. కాబట్టి మేము కన్నులారా ఏదైతే చూచామో, మేము ఏదైతే తాకామో అదే నేను మీకు చెబుతున్నానంటున్నారండి. మరి తోమా గారు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన సమాధి నుండి లేచిన తర్వాత అక్కడ శిష్యులైన వారికి కనబడడం జరిగినది. తర్వాత రోజున వారందరూ కూడుకున్నప్పుడు వారి మధ్యకి వెళ్ళి వారికి సమాధానముండునుగా కని చెప్పి వారితో మాట్లాడారు. ఆ సమయంలో తోమా గారు అక్కడ లేరు. మరలా వారం రోజులకి తోమా గారు ఉన్న సమయంలో మరలా ఆయన అక్కడికి యేసు ప్రభు వారు వెళ్ళి అక్కడ తోమా గారు ఉండగా మాట్లాడారండి. అప్పుడు తోమా గారిని అంటారు కదా ప్రభు వారు, తోమా ఇదిగో నా గాయాల్లో వేలు పెట్టి చూడంటారు. అంటే ఇదంతా కూడా వారు కన్నులారా చూచారు కదా. మరి ఇవన్నీ వారి కన్నులారా చూసినప్పుడు ఇంకా సాక్షులుగా ఎందుకు ఉండలేరండి? వారి కళ్ళతో చూచారు, చెవులతో విన్నారు, ఆయనతో పాటు వారు జీవించారు. కాబట్టి మేము ఎలాగైతే ఆయన తాకి చూచామో ఇదంతా కూడా మేము మీకు తెలియజేస్తున్నామని యోహాను గారు చెబుతూ ఉన్నారు. రెండవ వచనంలో చూసినట్లయితే, ఆ జీవం ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియపరచున్నాము. నిత్య జీవానికి మార్గం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. అందుకే ప్రభు అంటారు కదా, నేనే మార్గమును సత్యమును జీవమును అంటున్నారు. కాబట్టి జీవమైన క్రీస్తుని మనము కనుగొన్నాము, ఆయనలో మనము నడవాల్సిన వారమై ఉన్నాము. ఇక్కడ వీరు చెప్పే మాట అదే, ఆ నిత్య జీవమును మేము చూచి ఉన్నాము, మీరు ఆ జీవమును గురించే మేము మీకు సాక్ష్యం ఇస్తున్నాను అంటున్నారండి. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట, మీరు నాకు సాక్షులయ్యుండునని ఎలా మాట అయితే చెప్పి ఉన్నారో ఆ మాటని యోహాను గారు అనుసరించి క్రీస్తు గురించి ప్రకటించడం జరిగినది. అలాగే పేతురు గారు కూడా ఆయన గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. అపోస్తల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 32వ వచనము చూసినట్లయితే, ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. ఇక్కడ పేతురు చెబుతూ ఉన్న మాట, యేసును దేవుడు లేపారు, మేమందరము సాక్షులం అంటున్నారండి. ఏ సమయమున ఈ పేతురు చెబుతున్నారు ఈ మాట అంటే గనుక, 120 మంది కూడా ఒక గదిలో కూడుకుని ఉన్నప్పుడు, అంటే పెంతెకోస్తు పండుగ దినము రోజున వీరందరి మీదకి కూడా పరిశుద్ధాత్మ శక్తి రావడం జరిగినది. అందరూ కూడా అన్య భాషలతో మాట్లాడుతూ ఉన్నారు. బయట ఉండి వచ్చిన వారందరూ అంటున్నారు కదా, ఏమైంది వీరందరికీ ఇలా మాట్లాడుతూ ఉన్నారన్న సమయంలో, వీరు మత్తులుగా ఉన్నారేమనుకుంటున్నటువంటి సమయంలో పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడే లేచి నిలబడి బిగ్గరగా మాట్లాడుతూ ఉన్నాడండి. బిగ్గరగా మాట్లాడుతూ చెబుతున్న మాట ఏమిటంటే, యేసును దేవుడు లేపాడు, దానికి మేమందరము సాక్షులం అంటున్నారండి. ఒకప్పుడు ఎలా ఉన్నాడు ఈ పేతురు అంటే గనుక, క్రీస్తుతో నడిచిన వాడే, క్రీస్తుతో ఆయన అటువంటి వాక్కును పంచుకున్నవాడే. మరి ఒక అద్భుతం ఏమిటంటే, బండ మీద సంఘాన్ని కడతాను అని ప్రభువారు చెప్పి ఉన్నారు పేతురుతోటే. పరలోక రాజ్యపు తాళపు చెవులు పేతురికి ఇవ్వడం జరిగినది. నీవు భూమి మీద దేన్ని బంధిస్తావో అవి పరలోకమందు బంధింపబడతాయి, భూమి మీద దేన్ని విప్పుతావో అవి పరలోకమందు విప్పబడును అనేటువంటి వాగ్దానం పొందుకున్నాడు పేతురు. ఇంత గొప్ప వాగ్దానం పొందుకున్న పేతురే చివరి సమయంలో, అంటే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువకెక్కే సమయంలో ఆయన ఎవరో తెలియదని బొంకే స్థితిలోకి వచ్చేస్తాడు. అంటే అలాంటి భయంకరమైన స్థితిలోనికి పేతురు వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయినా సరే మరలా సంతాపపడి ఏడ్చాడు. తన తప్పు తాను తెలుసుకున్నాడు, క్రీస్తుకు దగ్గరయ్యాడండి. అలా దగ్గరైనది మొదలుకొని ఇంకా చాలా ధైర్యవంతుడిగా మారిపోయాడు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే పేతురు మీదకి వచ్చి ఉన్నారో ఆ సమయంలోనే ఆయనలో గొప్ప ధైర్యం వచ్చేసినది. అక్కడ ఉన్న వారెవరనేది చూచుకోలేదు. ఒకవేళ శత్రువులైతే అయ్యో తన మీదకి వచ్చేస్తారేమో, తనను కూడా హింసిస్తారేమో అని భయపడలేదు పేతురు. ధైర్యముగా నిలబడ్డాడు. ధైర్యముగా నుండుము విశ్వాసి, నీవు భయపడవద్దు అన్న విషయం అన్న మాట ప్రకారముగా ధైర్యముగానే నిలబడ్డాడు. ధైర్యముగా నిలబడి యేసును గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఆ యేసుని దేవుడు లేపి ఉన్నారు, మేము సాక్షులం అంటున్నారు. ఆ రోజున వారు మొదలుపెట్టినటువంటి ఆ సాక్ష్యములే గలిలయ ప్రజలు కూడా చెప్పి ఉన్నారు, క్రీస్తు లేచి ఉన్నారని చెప్పి. అలాగున ఆనాటి ప్రజలైన వారు కన్నులారా చూసినటువంటి మాటను, ఆయన బోధలు చెవులారా విన్నటువంటి మాటలను, ఆ వాటన్నిటినీ, ఆ సత్యవాక్యములన్నింటినీ కూడా ఈ రోజు వరకు ఇక్కడ ప్రచురమవుతున్నాయి. మనం మాట్లాడుకుంటున్నామంటే గనుక వారు ప్రకటించిన విధానమే. అక్కడితో ఆగిపోలేదండి ఆ బోధ. నేటి వరకు కూడా దేవుని యొక్క పని భారం పంచుకున్న వారు, ఆయన సువార్తను పంచుకున్న వారు అందరూ కూడా దేవుని యొక్క మర్మాలు తెలియజేస్తూ ఉన్నారు. ఆయన మాటలు అనేక మందికి పంచిపెడుతూ ఉన్నారంటే ఆనాడు వారు చెప్పిన సాక్ష్యమే, ఆనాడు వారు చెప్పినటువంటి మాటలే పునాదిగా మారిపోయాయి. ఈ రోజున మనం నేర్చుకుంటూ ఉన్నాము కాబట్టి, నేర్చుకుంటమే వరకనే కాదండి, నేర్చుకుంటున్న మనము, ఆ మాటలు తెలుసుకుంటున్న మనము అనేక మందికి పంచిపెట్టు వారముగా ఉండాలని దేవుడి రోజున ఆశపడుతూ ఉన్నారు. ఆయన జీవిత విధానమే, ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విషయాలు మనందరికీ తెలిసిన ప్రకారముగా మనము తెలియచేయాల్సిన వారమైనాము. ప్రభు వారు ఏం చెప్పి ఉన్నారో, ఎలా జీవించమని చెప్పి ఉన్నారో, ఆయన ఏ ఆజ్ఞలైతే మనకి అందించి ఉన్నారో ప్రతిదీ కూడా తూచా తప్పకుండా మనం పాటించాలి. అలా పాటిస్తూ అనేక మందికి మనము తెలియచేయాల్సిన వారమై ఉన్నాము. అలాగున మనము సాక్షులుగా మనం నిలబడాలి. అయ్యో మేము చదువుకోలేదు, మేము ఏం చెప్పాలనుకుంటున్నారేమో మీరు, భయపడక్కరలేదు. నీ జీవితంలో దేవుడు ఏ కార్యము చేశారో ఆ కార్యమును అనేక మందికి తెలియచేయి. ఎన్ని కార్యాలు చేయలేదండి దేవుడు మన జీవితాలలో. ఈ రోజున సజీవముగా మనం నిలబడ్డామంటే, మనం సజీవముగా మనం ఉన్నామంటే ఆయన మనకిచ్చినటువంటి ఆశీర్వాదమే కదా. వాక్యం వినుచున్న నీతో దేవుడు మాట్లాడుతున్నది. నీవు కుటుంబముతో సంతోషముగా ఉన్నావంటే నీ బిడ్డ జీవితంలో దేవుడు కార్యము చేశారు కదా.
నీ కుటుంబంలో దేవుడు కార్యము చేశారు కదా, నీ భార్య విషయంలో దేవుడు అద్భుతము చేసి ఉండవచ్చును, నీ భర్త విషయంలో దేవుడు కార్యము చేసి ఉండవచ్చును. ఇలాగున ఎన్నో ఉపకారాలు దేవుడు చేసి ఉన్నారు నీ జీవితంలో. దానిని బట్టి, ఆ యొక్క మేలును బట్టి అనేక మందికి మనము క్రీస్తు గురించి మనము తెలియచేయాలి. నీ జీవితంలో దేవుడు చేసినటువంటి నీకున్నటువంటి ఆ అనుబంధాన్ని క్రీస్తుతో నీవు ఎలాగునా ప్రార్థనలో గడుపుతావో, క్రీస్తుతో ఏటి సహవాసము కలిగి ఉంటావో, ఆ సహవాసములోకి అనేక మంది నడిపించాలి. ఆ స్థితిని నీవు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. నీవు పొందుకున్న ఆధిక్యత అనేక మంది పొందుకోవాలి. అందుకంటే ప్రభు అన్నారు కదా, సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అన్నారు. కాబట్టి కనీసం ఎక్కడి వరకునే కాదు, మన పక్కనున్న వారికైనా క్రీస్తు గురించి మనము తెలియచేయాలి. అలాంటి తెలియచేసే శక్తిని మనం పొందుకోవాలి. సువార్తను ప్రకటించాలి అంటే గనుక మనకు ఉండాల్సినటువంటి ఆ యొక్క లక్షణం అంటే సిద్ధపాటు ఏమిటంటే, మాట్లాడడానికి కావలసిన వాక్చాతుర్యమును అలాగే ధైర్యము కలిగి ఉండాలని మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను ఈ రోజున ఈ మాట చెప్పాలనుకుంటున్నాను, నేను చెప్పేటప్పుడే నీవు నాకు మీ ఆత్మశక్తిని దయచేయండి, ఎదుటి వారు వినడానికి కావలసినటువంటి మనసును వారికి దయచేయండి అని నీవు అడగాలి దేవుణ్ణి. చెప్పడానికి కావలసినటువంటి జ్ఞానము కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు నీవు చెబితే గనుక ఖచ్చితముగా దేవుడు ఎదుటి వారి యొక్క మనసును తెరుస్తారు. అలాగుననే మంచి గృహ నిర్వాహకత్వమును కావలసినటువంటి పని భారం మనం కలిగి ఉండాలి. అలాంటి పని భారం మనము కలిగి మనము అనేక మందికి దేవుని యొక్క విషయాలు తెలియచేయాలి. ప్రభు అంటారు కదా, మంచి గృహ నిర్వాహకునికి ఉండాల్సినటువంటి లక్షణం ఏమిటంటే రేయింబగళ్ళు కూడా మెలకువ కలిగి ఉండాలి అని ప్రభువారే చెప్పి ఉన్నారండి. గృహ నిర్వాహకత్వాన్ని లక్ష్యం అదే. ఏ సమయమందైనా సరే మెలకువ కలిగి ఉండాలి. ఏ సమయంలో ప్రభు వస్తారో తెలియదు కాబట్టి మనమును కూడా ఎప్పుడూ ప్రార్థనలో జీవితంలోనే ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి, దేవునికి సాక్షులుగా ఉండాలి. ఈ కాలంలో ప్రజలు ఎలా ఉన్నారంటే, ఏదైనా బాధ వచ్చిందనుకోండి, అమ్మ మా కోసం ప్రార్థన చేయండి, లేదంటే అయ్యగారు మా కోసం ప్రార్థన చేయండి అని వస్తారు, ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత వారు ప్రార్థన చేసుకుంటారు. వారిలో ఉన్న విశ్వాసాన్ని బట్టి, అలాగనే ప్రార్థన చేసిన ఆ యొక్క ప్రార్థన విధానాన్ని బట్టి అలాగే దేవుడు కార్యం చేస్తారండి. ఆ కార్యము చేసిన తర్వాత వారికి మేలు జరుగుతుంది, వారు సంతోషిస్తారు. సంతోషించిన వారు ఏం చేయాలి? మందిరానికి రావాలి. మరలా ప్రార్థనలో ఏకీభవించాలి, ఆరాధనలో ఏకీభవించాలి, మందిర కార్యక్రమాల్లో వారు రావాలి. కానీ కార్యం జరిగిన తర్వాత మరలా రారండి. ఎందుకంటే అవసరత వారిని మందిరాన్ని తీసుకువచ్చినది, తర్వాత మర్చిపోతూ మరలా వారు దైనందిక జీవితంలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అలాగున ఉండకూడదండి. కార్యము జరిగిన తర్వాత మరలా క్రీస్తుని అంటి పెట్టుకునే ఉండాలి. ఎందుకంటే కష్టమందైనా, బాధ అందైనా, సంతోషమందైనా, ఏ సమయమందైనా సరే క్రీస్తుని విడిచిపెట్టే వారముగా మనం ఉండకూడదండి. క్రీస్తుని ఎప్పుడూ కూడా మనము అనుసరించాలి. ఆయనకి సాక్షులుగా మనం నిలబడాలి. కొంతమంది ఎలాగున ఉన్నారంటే బాగానే వస్తారు, వెళ్తారు, ఏదైనా కష్టం వచ్చిందంటే చాలు నా దేవుడు నాకేం చేస్తాడనే మాట వచ్చేస్తున్నది. ఆ మాట కూడా రానివ్వకూడదండి. ఎందుకంటే కష్టం వచ్చిందంటే ఆ కీడు వెనకాల క్రీస్తు దాచిన మేలు నువ్వు చూడకుండా ఉంటావా అంటే కీడు వెనకాల మేలున్నది. ఆ మేలు కొరకు మనం ప్రార్థన చేయాలి. కానీ ఆ కీడును చూచి దేవుని పట్ల విసుగుదల మనం చెందకూడదు. కొంతమంది అలాగనే విసుగుదల చెందేసి క్రీస్తుని విడిచిపెట్టేసేవారుగా ఉంటున్నారు. కొంతకాలము కష్టాన్ని భరించలేకపోయి క్రీస్తుని విడిచిపెట్టేస్తున్నారు. కానీ ఆ కష్టమందు నిలిచి ఉంటే ఆ కష్టం వెనకాల వచ్చే సుఖము చాలా సంతోషకరముగా ఉంటుంది కదా. యోబుకి ఎన్ని కష్టాలు వచ్చాయండి. ఆస్తంతా పోయినది, బిడ్డలు చనిపోయారు, ఒళ్ళంతా అనారోగ్యం వచ్చేసినది. భార్య వచ్చి సహకారిగా ఉండాల్సిన భార్య వచ్చి అంటుంది కదా, నీ దేవుని దూషించి నీవు చచ్చిపో అంటది. అలాంటి సమయంలో ఏ వ్యక్తి అయినా సరే ఏం చేస్తాడండి? ఇంకా నిజమే కదా, నా ఆస్తంతా పోయినది, నా బిడ్డలు నా బిడ్డలు పోయారు, భార్య విడిచిపెట్టేస్తున్నది, ఇంకా నాకేముంది అని దేవుని దూషించేవారిగా ఉంటారు. కానీ యోబు ఏం చేస్తాడంటే భార్యనే తిట్టాడు, కానీ దేవుని మాత్రము ఒక మాట అయినా అన్నాడా? ఒక్కసారి యోబు జీవితాన్ని పరిశీలన చేయండి. ఎంత కష్టం వచ్చినా సరే యెహోవా ఇచ్చిను యెహోవా తీసుకున్ననే ప్రార్థన చేశాడు. అలాగునే నిలబడి ఉన్నాడు. కనీసం ఆయన గాయాలు గోక్కోవడానికి కూడా ఆయనకు శక్తి, అంటే ఆయన అక్కడ గాయాన్ని రక్తం వచ్చేసింది, దాన్ని తుడుచుకోవడానికి కూడా ఆయనకి శక్తి లేదు. అయినా సరే ఎంత బాధలో ఉన్నా సరే యోబు పలికిన మాట ఏమిటంటే యెహోవా ఇచ్చెను యెహోవాయే తీసుకున్నని ప్రార్థ పలికాడు. అలాగనే నిలబడి ఉన్నాడు. మరి ఆ శ్రమలోనే ఆయన చనిపోయాడా? ఒక్కసారి ఆలోచించండి. చనిపోలేదు కదండి. ఆ శ్రమ వచ్చినది, శ్రమలో నిలబడ్డాడు. ఇప్పుడు ఆయనకు వచ్చిన ఆధిక్యత ఏమిటంటే గనుక రెట్టింపు దీవెన దేవుడి చేస్తాడు యోబుకి. ఎంత ఆస్తి కోల్పోయాడో ఆ ఆస్తికి రెట్టింపు ఆస్తి పొందుకున్నాడు.
ఆ యోబుకు పుట్టిన బిడ్డలు, ఆ కుమార్తెలు, అలాంటి తర్వాత పుట్టిన కుమార్తెలంట సౌందర్యవంతురాలట. అంతకు ముందు పుట్టలేదు, తర్వాత కూడా పుట్టలేదు. అంటే అలాంటి స్థితిని కలిగినటువంటి గొప్ప జీవితం యోబుకు వచ్చినదంటే కష్టములో కూడా దేవుని విడిచిపెట్టలేదండి. మరి ఈ రోజున నీవు కష్టంలో ఉన్నావేమో, ఎలాంటి ఇబ్బందిలో ఉన్నా సరే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నమాట. నీవు అలాగుననే స్థిరముగా నిలబడి యోబును గుర్తు చేసుకో. యోబు యొక్క శ్రమల్లో ఎలాగున నిలిచి ఉన్నాడో, ఈ శ్రమలో కూడా దేవుని ఎలా మహిమపరిచాడో అలాగున మహిమపరిచి చూడు. నీ స్థితి మార్చబోతున్నాడు దేవుడు. రెట్టింపు దీవెన ఇవ్వబోతున్నాడు. రెట్టింపు ఆశీర్వాదాలతో నిన్ను తలనెత్తుకుని వారిగా మార్చబోతున్నారు. కాబట్టి ఎవరి చేత నీవు హీనముగా చూడబడుతున్నా సరే, ఆయన ఆధిక్యత నీకు వస్తే, ఆయన ఆశీర్వాదం నీ మీదకి వస్తే గనక రెట్టింపుగా దేవుడిని నిలబెడతాడు. అప్పుడే నిన్ను చూచి నవ్విన వారే వీరి దేవుడు గొప్పవాడంటారు. ఇది యెహోవా వల్ల కలిగిన కార్యమని చెప్పి వారు దేవుని గురించి సాక్ష్యం ఇస్తారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుచు ఉన్న మాట ఏమిటి అంటే, దేవునికి ఏ సమయంలోనైనా సరే సాక్షిగా నీవు నిలబడు. ఎలాగైతే యోహాను సాక్షిగా నిలబడ్డారో, పేతురు గారు నిలబడ్డారో సాక్షిగా, అలాగునని అపోస్తలులందరూ కూడా మరణానికైనా తయారయ్యారు. కానీ క్రీస్తుని విడిచిపెట్టలేదు కదా, సాక్షులుగా నిలబడ్డారు. ఆ రోజున వారు నిలబడ్డారు కాబట్టి ఈ రోజు వరకు క్రీస్తు యొక్క మాటలు మనము నేర్చుకుంటూ ఉన్నాము, ఆయన బాటలో మనం నడుస్తూ ఉన్నామంటే ఆ రోజున వారు ప్రకటించినటువంటి సత్యబోధలే కదా ఈ రోజు వరకు మనం ప్రకటించుకుంటూ ఉన్నాము. అలాగనే మన జీవితాన్ని చూచి మన కుటుంబీకులు మారాలి, మన బంధువులు మారాలి, మన పొరుగువారు మారాలి. ఎవరైతే క్రీస్తుని ఎరుగక ఉన్నారో అందరికీ మన జీవితాలు సాక్షులుగా ఉండాలి. అంటే మనం సాక్షులుగా మారిపోవాలి. మన ప్రవర్తనలో గాని, మన క్రియలో గాని, మన మాటలో గాని, మన నడకలో గాని క్రీస్తే కనబడాలి. పరిశుద్ధమైన జీవితము జీవిస్తూ క్రీస్తుకు సాక్షులుగా మనం జీవించాలని చెప్పి దేవదేవుడు ఈ రోజు నీతో నాతో మాట్లాడుచూ ఉన్నారు. కాబట్టి అలాగున మనము జీవిస్తే గనుక, గొప్ప గృహ నిర్వాహకత్వము కలిగిన జీవితం మనం జీవిస్తే గనుక, ప్రభువారు అన్నారు, నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మీకు గృహాలు అంటే మీకు స్థలాలు సిద్ధపరచ వెలుచున్నానన్నారు. చెప్పి వెళ్ళిన ఆయన మరలా వస్తారు. కాబట్టి ఆయన వచ్చే సమయానికి మెలకువ కలిగి మనము జీవిస్తే, మెలకువ కలిగి మనము నడిస్తే గనుక మనల్ని దేవుడు ఆయన రాకడలో ఆయత్తపరుచుకుంటారు. ఆయన ఏ బోధ అయితే మనకు తెలియజేస్తారో, ఎలాగున సాక్షులుగా ఉండమని మనకి ఉపదేశించారో అలాగున మనము జీవిస్తే గనుక మనల్ని దేవుడు అలాగున నిలబెడతారు. కాబట్టి ఆయన రెండవ రాకడలో మనల్ని ఆయత్తము చేసుకుంటారు. కాబట్టి పెండ్లి కుమారుడుగా ఆయన వస్తారు, పెండ్లి కుమార్తెగా మనల్ని ఆయన చేయి పట్టుకుని తీసుకుని వెళ్తారు. కాబట్టి అలాగున వెళ్ళాలంటే మనమట్టి ఆధిక్యత సంపాదించుకోవాలి, అలాగున మనం జీవించాలి. అట్టి జయ జీవితము కలిగినటువంటి స్థితి దేవదేవుడు మనందరికీ దయచేసి ఆయనకు సాక్షులుగా జీవించులాగున మనల్ని ఆయన ఆత్మతో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, మహోన్నతమైన కార్యములు చేయ దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించినాము తండ్రి నాయన. ఇంతవరకు మాతో మాట్లాడిన దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువ. మా మధ్య ఉన్న తండ్రి స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయ్యా వాక్యము ద్వారా ప్రభువ మీరు ఏవైతే మాట్లాడి ఉన్నారో తండ్రి నాయన, ప్రతి మాటను ప్రభువ తండ్రి అయ్యా మా జీవితాల్లో మేము అన్వయించుకుంటూ తండ్రి ఆ చొప్పున నడిచే భాగ్యము దయచేయమని అడుగుచూ ఉన్నాము దేవా. స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు ప్రభువ. అయ్యా నీ నామము పేరిట ప్రభువ తండ్రి నాయన, అయ్యా నీకు సాక్షులుగా జీవించగలిగేటువంటి ప్రభువ అయ్యా తండ్రి నాయన మనస్సును ప్రభువ తండ్రి జీవించగలిగేటువంటి శక్తిని ప్రభువ మాకు దయచేయండి తండ్రి. స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువ. అయ్యా ఈ సమయమున ప్రభువ తండ్రి నాయన, అయ్యా ఏ బిడలైన వారు ప్రభువ ఏ అవసరతలో ఉన్నారో తండ్రి నాయన, ఏది కావాలని ప్రభువా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో ప్రభువా తండ్రి నాయన, అయ్యా ప్రతి ఒక్కరిని ప్రభువా తండ్రి నాయన అయ్యా మీరు చూచుచున్నారు దేవా. స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా హాగరు అంటున్నది కదా, చూచుచున్న దేవుడు నీవన్నది ప్రభువా తండ్రి. స్తోత్రాలు ప్రభువా. అయ్యా నువ్వు చూచేవాడవు తండ్రి నాయన ప్రభువా. అయ్యా మీరు కార్యాలు చేసే దేవుడు తండ్రి. స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో తండ్రి బలమైన కార్యములు చేయండి తండ్రి. స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా ఆశీర్వదించే మీ హస్తమును ప్రభువా తండ్రి, బలపరిచే మీ హస్తమును ప్రభువా, నడిపించే నీ హస్తమును తండ్రి నాయన అయ్యా బిడ్డలకు అందించి తండ్రి నాయన, అయ్యా ప్రభువా లేమిలో ఉన్నారేమో తండ్రి నాయన, అయ్యా మీ చెయ్యి చాచి తండ్రి నాయన, అయ్యా లేమి నుండి లేవనెత్తి ప్రభువా కలిమిలోనికి నడిపించమని అడుగుచున్నాము దేవా. స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. అనారోగ్యంలో ఉన్నారేమో తండ్రి నాయన, ఆరోగ్యము దయచేయండి తండ్రి. స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. ఏ అవసరతలో ఉన్నను ప్రభువా తండ్రి, అయ్యా ఆ అవసరతలు తీసివేసి ప్రభువా తండ్రి సంతోషము సమాధానము ప్రభువా అయ్యా కుటుంబాల్లో మీరు దయచేసి తండ్రి కుటుంబాల వృద్ధి సమృద్ధి దయచేయమని త్వరగా రానైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ నా మరణాతండి.
దేవునికి స్తోత్రం.
అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తున్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి, దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలా మంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దీన సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.